Day six అలంకారాలు అయితే చూపిస్తున్నానండి ఈరోజు. డే సిక్స్ వచ్చేసరికి మనకి ఫస్ట్ పెద్ద కన్యక అమ్మవారి టెంపుల్లో వచ్చేసరికి మనకి దుర్గామాత అలంకరణ అయితే వేశారు. దుర్గాదేవి అలంకరణ చూడండి. ఇక్కడ దుర్గాదేవి అలంకరణ చూసుకున్న తర్వాత మనం గీతా మందిరంలోకి అయితే వెళ్తున్నాము. గీతా మందిరంలో ఆ కృష్ణయ్యని దర్శనం చేసుకొని ఆ కృష్ణయ్య దర్శనం తర్వాత అక్కడ అలంకరణనైతే చూపిస్తున్నాను. అక్కడ వచ్చేసరికి చండీదేవి అలంకరణ అయితే వేశారండి. చూడండి, సింపుల్గా అమ్మవారిని ఎంత చక్కగా అయితే చేశారో, చాలా బాగా అయితే చేశారు కదా. అక్కడ అయిపోయిన తర్వాత గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర అయితే కాత్యాయని దేవి అలంకరణ అయితే వేశారు. ఇక్కడ కూడా అమ్మవారి ముఖ వర్చస్సు అది అంతా ఎంత చక్కగా అయితే ఉందో, కాత్యాయని దేవి రూపంలో అమ్మవారు చూడండి. ఆ తర్వాత గంటలమ్మ తల్లి చెట్టు తర్వాత చిన్న కన్యక అమ్మవారి గుడిలో కాళికాదేవి అలంకరణ అయితే వేశారండి. ఆ తర్వాత రామాలయం దగ్గర, రాములవారి గుడి దగ్గర వచ్చే దారిలో విద్యాలక్ష్మి విద్యాదేవి అలంకరణ అయితే వేశారండి. ఆ తర్వాత అష్టలక్ష్మి గుడి దగ్గర రాజరాజేశ్వరి దేవి అలంకరణ వేశారు. అండ్ లాస్ట్గా వచ్చేసరికి ఆంజనేయ స్వామి టెంపుల్లో అయితే గనక కాళికాదేవి అలంకరణ అయితే వేశారండి. డే సిక్స్ అలంకారాలు అయితే ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ అలంకారాలతో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్తో. Bye friends.